Hi all, welcome back to my channel Sirisha's world. అందరూ కృష్ణాష్టమి ఎలా చేసుకున్నారండి? మేము ఎలా చేసుకున్నాము ఈ ఫుల్ వీడియో అయితే చూసేయండి. అండ్ కృష్ణుడి కోసం నేను ఏ ఏ నైవేద్యాలు తయారు చేశాను అండ్ ఎలా పూజ చేసుకున్నాను అనేది చూసేయండి. మార్నింగే లేచి తలస్నానం చేసి ఇల్లంతా క్లీన్ చేసుకొని బయట కూడా ఇలాగ నేను పసుపు రాసి బొట్లు అయితే పెట్టుకున్నానండి. దారమందం కది బొట్లు పెట్టుకుని ఇలాగా పాదాలు అయితే వేసుకున్నాను. అండ్ ముగ్గులు కూడా వేసుకొని ఇలాగా ఇక్కడ పాదాలు చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వేసుకున్నాను. దారమందాలు కూడా పసుపు అది రాసి చిన్న పాదాలు అయితే వేసుకున్నాను. ఇంకా తులసమ్మ దగ్గర కూడా కొద్దిగా ముగ్గు అది పెట్టుకొని పసుపు రాసి బొట్టు అయితే పెట్టుకున్నాను. దీపం పెట్టుకుంటాం కదా. ఇంకా పూజ గదిలోకి వస్తే ఇలాగ ఎంట్రన్స్లోని ఇంకా ఇక్కడ చిన్న చిన్న పాదాలు అయితే వేసుకున్నానండి నేను. దేవుడి ముందు చిన్న కృష్ణుడికి మెయిన్ పాదాలే కదా ఇంపార్టెంట్. అండ్ టేబుల్ మీద అయితే సపరేట్గా పెట్టుకుంటానండి. సో దానికోసమని నేను దీనికి కూడా పసుపు అది రాసి ఇలా ముగ్గు అయితే వేసుకొని పాదాలు అయితే వేసుకున్నాను. ఇలా అయితే చేసుకున్నాను. ఇంకా కిచెన్లోని కూడా ప్రసాదం అది స్టార్ట్ చేస్తాం కాబట్టి కంపల్సరీ స్టవ్కి అయితే ఎప్పుడు నేను ఇలా పసుపు రాసి బొట్లు పెట్టుకుంటానండి. అండ్ ఇక్కడ ఈశాన్య మూలలో కూడా దీపం పెట్టుకుంటే చాలా మంచిదని చెప్పేసి ఇక్కడ కూడా పసుపు రాసి బొట్టు పెట్టేసుకున్నానండి. అండ్ మా నాన్నగారికి మామయ్య గారికి ఉన్న టేబుల్ కూడా పసుపు రాసి బొట్లు పెట్టేసుకున్నాను. అండ్ ఇక్కడైతే ప్రసాదంకి స్టార్ట్ చేస్తున్నాను. చక్కెర పొంగల్ చేస్తున్నానండి. కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకులతో చక్కెర పొంగల్ అయితే చేశాను నేను. అండ్ ఇక్కడ ప్రసాదం నైవేద్యాలు పెట్టడానికి అని చెప్పేసి ఇవన్నీ అయితే రెడీ చేసుకున్నాను. అండ్ ప్రసాదాలు అయితే అటుకులతో చేసిన చక్కెర పొంగల్ అండి, నెయ్యి ఎక్కువ వేసుకొని చేశాను. అండ్ ఇక్కడైతే వెన్న కృష్ణుడికి ఎంతో ఇష్టమైన. అండ్ ఇక్కడ అటుకుల లడ్డు అండ్ అటుకులు బెల్లం కూడా పెట్టుకున్నాను. అండ్ పాలు అయితే పెట్టుకున్నానండి కృష్ణుడికి. ఇంకా అరటిపళ్ళు కూడా, ఇంకా ఇవన్నీ కూడా పెట్టుకొని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకున్నానండి. చిన్న కృష్ణుని అయితే నేను ఇలా సింపుల్గా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్తోనైతే ఇలా డెకరేట్ చేసుకున్నాను. మాకైతే ఒరిజినల్ ఫ్లవర్స్ దొరకడం చాలా కష్టం అండి ఇక్కడ. సో ఇలాగ పూజ అయితే ఫస్ట్ నార్మల్గా కంప్లీట్ చేసేసుకున్నాను దేవుడి దగ్గర. ఇంకా మా మామయ్య వాళ్ళ దగ్గర కూడా దీపం పెట్టేసుకొని పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా ఇక్కడ ఈశాన్య మూలలో కూడా ఒక దీపం పెట్టి అయితే పూజ చేసుకున్నాను. తులసమ్మ దగ్గర కూడా ఇలా దీపం పెట్టేసుకొని అయితే అగరబత్తులు వెలిగించుకున్నానండి. అండ్ ఇంకా పూజ అయితే నేను స్టార్ట్ చేసుకున్నాను. కృష్ణుడి దీపాలు అవి వెలిగించేసి ఇంకా శ్రీకృష్ణ అష్టోత్తరాలు ఇవన్నీ అయితే నేను చదువుకున్నానండి. శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన ఫ్లూట్ కూడా అండి. ఫ్లూట్ కూడా పెట్టుకొని దాని మీద పసుపు కుంకుమ జల్లుకొని ఇక్కడైతే నేను పూజ ఇందులో పెట్టుకుంటున్నాను. దాని మీద మనం అష్టోత్తరం చదివినప్పుడు ఆ పువ్వులు ఇంకా తులసి మాలతో అయితే చేశాను. ఇవన్నీ కూడా ఇంకా దేవుడికైతే పెట్టేశానండి. ఇంకా లాస్ట్గా అయితే హారతి ఇచ్చి హారతి పాట పాడి హారతి అయితే ఇచ్చేసి నా పూజ అయితే ఇంత సింపుల్గా చిన్ని కృష్ణుడికి అయితే చాలా బాగా చేసుకున్నానండి. కృష్ణాష్టమి అంటే చాలా ఇష్టం అండి. ఇంకా నేనైతే లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి అయితే తప్పకుండా శ్రీ కృష్ణాష్టమి అయితే నేను ఖచ్చితంగా శ్రీకృష్ణుడికి అయితే పూజ ఖచ్చితంగా చేసుకుంటాను.
ఇంకా ఇలా అయితే పూజ కంప్లీట్ అయిపోయిందండి. చాలా బాగా జరిగింది. అండ్ మీ అందరూ ఎలా చేసుకున్నారు కృష్ణాష్టమి? ఈ వీడియో అయితే కొద్దిగా లేట్ అయింది ఇంకా పెట్టడానికి. మీకు ఎలా అనిపించింది నా వీడియో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ని. Thank you for watching.